ఈరోజు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోకి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీలో ఒక రిపోర్ట్ వచ్చింది. అసలు ఆ రిపోర్ట్ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డికి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎవరైతే ఓట్లు వేసినారో
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
అందులో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, రైతులు కానీ రైతు కూలీలు కానీ, డబ్బున్నోళ్ళు కానీ పేదోళ్ళు కానీ, హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఎవరైనా కానీ ఒక్కసారి ఆ రిపోర్ట్ కనుక చూస్తే, ఇప్పుడు నేను చెప్పేవి నిజమా కాదా అనేది మీరు క్రాస్ చెక్ చేసుకుంటే థూ అని ఎవరైతే జగన్ కొట్టేస్తారో వాళ్ళ మీద లూసుకుంటారు. ఇంకా వైసీపీని ఎవరైతే ఉన్నారో అమ్మ బాబోయ్ వద్దురా బాబు అని చెప్పేసి దూరం జరుగుతారు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెప్పిందండి, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో భారతదేశ వ్యాప్తంగా ఆడవారిపై అకృత్యాలకు సంబంధించి తీస్తే ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఏమో కేసులు ఉన్నాయి బయటకు వచ్చినవి. అందులో రెండు వేల ఎనిమిది వందలు వచ్చేసి ఒక్క ఏపీలోనే జరిగే టాప్ ప్లేస్లో ఏపీ ఉంది. ఎలా? ఆడవాళ్ళపై అకృత్యాల విషయంలో. నేను ఆడవారి జోలికి వచ్చినటువంటి ఉన్న కనిపిస్తే వాడిని తాట తీసి ఆరేస్తా, ఇరవై ఒక్క రోజులు ఉరిశిక్ష చేపిస్తా, ఇదిగో దిశ చట్టం అన్నాడు. దిశ చట్టం రూపు దాల్చలా, అదేమంటే దిశ యాప్ అన్నారు. ఏ మాటగా మాట, దానివల్ల కొన్ని చోట్ల ఆడవారికి మేలు జరిగిన మాట వాస్తవం. కానీ ఇదే జగన్ హయాంలో ఇదే దిశ యాప్ ఉండంగానే ఎన్ని ఘోరాలు జరిగినాయి ఆడవారి మీద, ఇంట్లోకి వెళ్ళి మరీ చంపేసి వచ్చారు కదండి. సో ఇప్పుడు విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చెప్పేసి ఈవెన్ వృద్ధులు కాదు, చిన్నపిల్లలు కాదు, మహిళలు కాదు, వీళ్ళ మీద లైంగిక దాడులు కూడా ఘోరంగా జరుగున్నాయి. లైంగిక దాడులు, ఈ లైంగిక దాడుల విషయంలో దేశంలో సబ్జెక్ట్ కరెక్షన్ నెంబరు ఆరు తొమ్మిది. సో ఆ లైంగిక దాడుల విషయంలో కూడా ఘోరంగా ఉంది. ముందు రైతులు చెప్తా, అసలు సాగు భూములు ఏక శ్మశానాలు అయిపోయినాయి. పర్ మంత్ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై మూడులో పర్ మంత్ ఒక్కొక్క నెలకి డెబ్బై ఏడు మంది రైతులు చనిపోయారండి. రైతులు కానీ రైతు కూలీలు కానీ. అంతెందుకండి, ఎంత దుర్మార్గంగా కాకపోతే జగన్ అధికారంలోకి వచ్చి రాగానే ఇసుకని ఎక్కడెక్కడ ఆపేశాడు. భవన నిర్మాణ కార్మికులు, రిమైనింగ్ కూలీనాలి చేసుకునే బతుకులు ఎంతమందిని ఆత్మహత్య చేసుకుని చనిపోయింది, ఎంతమందిని ఎంతమంది ఉసురు తీశాడండి ఈ మనిషి అసలు. నెలకి డెబ్బై ఏడు అంటే రెండు వేల ఇరవై మూడులో అక్షరాల తొమ్మిది వందల ఇరవై ఐదు మంది. అందులో తొంభై ఏడు మంది వచ్చేసి ఆడవాళ్ళు, ఎనిమిది వందల తొంభై ఎనిమిది మంది వచ్చేసి మగవాళ్ళు. అంటే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది మగవాళ్ళు, ఓకే, ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది మగవాళ్ళు, తొంభై ఏడు మంది ఆడవాళ్ళు, మొత్తం తొమ్మిది వందల ఇరవై ఐదు మంది రైతులు కానీ రైతు కూలీలు కానీ చనిపోయారు రెండు వేల ఇరవై మూడులో ఏపీలో.
ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి మహారాష్ట్ర ఉంది, సెకండ్ ప్లేస్ వచ్చేసి కర్ణాటక ఉంది, థర్డ్ ప్లేస్ వచ్చేసి AP ఉంది. జగన్మోహన్ అధికారంలోకి వచ్చిన రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వరుసన కూడా AP మూడో ప్లేస్లో ఉంటూనే ఉంది. అంటే రైతుల ఆత్మహత్యలు కంటిన్యూగా నడుస్తూనే జరుగుతూనే ఉన్నాయి. కారణం రైతులకు సంబంధించి ఇన్ టైంలో వాళ్ళకి ఎరువులు అందకపోవటం కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ అందకపోవటం కావచ్చు, లేదన్నప్పుడు పంటకు ఏదైనా ఇబ్బంది కనుక వచ్చినట్టయితే ఆ పంటకు బీమా రాకపోవటం కావచ్చు, పండిన పంటలు గిట్టుబాటు ధరలు రాకపోవటం కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే విధ్వంసం, దారుణం, అసలు చెప్పలేమండి. రైతులు రైతు కూలీలు ఉసురు తీశాడు. వారి సాగు భూములే చాలామందికి శ్మశానాలుగా మారే అక్కడ ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. పురుగుల మందు దాకా ఒకళ్ళు, చెట్టు గురేసుకున్న ఒకళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే చిన్న పెద్ద తేడా ఎంతమంది చనిపోయారు ఒకసారి మీరు ఆలోచించుకోండి. వీళ్ళు మరలా రైతు ప్రభుత్వం అంట, సంక్షేమ ప్రభుత్వం అంట, సంక్షేమ పాలన అంట. ఇది వాళ్ళ బతుకు. ఇక ఆడవారికి సంబంధించి చెప్తున్నా కదా, అసలు మహిళల విషయంలో AP అయితే అసలు తల దించుకునే విధంగా ఉంది ఆ రిపోర్ట్ అయితే. ఇంకో ట్విస్ట్ చెప్పనా, అత్యధికంగా ఎవరి మీద తెలుసా దాడులు జరిగింది? ఎస్సీల మీద. ఎవరికైతే ఏ దళితులకైతే నేను మేనమామని, ఏ దళితులకైతే నేను మీ ఇంటి ఆడబిడ్డను చేసుకున్నానో లేదంటే మీ ఇంటి మా ఆడబిడ్డనిచ్చో అని చెప్తూ ఉంటారు కదా. అయ్యా క్రైస్తవులారా, మామూలుగా దళితుల్లో ఎవరైనా క్రైస్తవులుగా మారితే వారిని బీసీసీ అంటారు. బట్ మనకు తెలిసింది నిజమే కాబట్టి మాట్లాడుకుందాం. దళితులలో ఏపీలో అత్యధికులు వచ్చేసి క్రైస్తవులుగానే ఉన్నారు, బట్ వాళ్ళు ఎస్సీగానే కంటిన్యూ అవుతున్నారు. మామూలుగా వాళ్ళు బీసీసీ అవుతారు. సరే, మీరు ఇప్పటికీ జగన్ని అనుకుంటున్నారు కదా మావాడిని, చర్చిలో పాస్టర్లు చెప్తుంటారు కదా జగన్కి మనం ఓటేయాలని. ఎందుకు ఓటేయాలి? మత మార్పిడి చేశాడా? పాస్టర్లకు వచ్చేసి నెల నెల జీతాలు ఇచ్చాడనా? దళితులకి మీద అధ్వానంగా దారుణ దారుణంగా దాడులు జరిగాయి అత్యధికంగా. ఈవెన్ ఎస్టీల మీద కూడా దాడులు జరిగాయి, అంటే గిరిజనుల మీద కూడా దాడులు జరిగాయి. ఎస్సీ ఎస్టీల మీద అత్యధికంగా దాడులు జరిగాయి. వీరిలో మహిళలని చంపారండి, మహిళలను చంపారు, వేధించారు అనకూడదు కానీ దారుణ దారుణంగా అత్యాచారాలండి. అసలు National Crime Records Bureau report చూస్తే నిజంగా నాకైతే రక్తం మరిగిపోయింది. అసలు ఇంత అధ్వానంగా దారుణంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంటే ఎలారా ఓట్లు వచ్చినాయి అని. కారణం సోషల్ మీడియాలో రాయలసీమ ముద్దు బిడ్డ మన జగన్ అన్న అంటూ ఆ మంగిలి పడిన పాటలు, ఈలోపు వాడు వీడు అన్న తేడా లేకుండా వాళ్ళ ఇంట్లో ఒక మనిషిని జగన్ చంపేసిన, జగన్ చంపేసినాడు వైసీపీలు చంపేసిన, ఏం కాదులే మావాడి చంపేశాడని చెప్పేసి మరలా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళే ఈ జగన్కి ఓటేయాలి వైసీపీకి ఓటేయాలని చెప్పేసి వైరల్ చేయటం. మొత్తంగా చెప్తే పేటీఎం బ్యాచ్ వాళ్ళు, మందుకి డ్రగ్స్కి బానిసైన వాళ్ళు, ఇక కులం చూసి మతం చూసి పిచ్చోళ్ళలాగా మారిపోయినటువంటి వాళ్ళు, వీళ్ళు మన రెండు వేల ఇరవై నాలుగులో జగన్కి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చేలా చేశారు. ఇప్పుడు ఈ నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నేను చెప్పింది కూడా వద్దు మీకు, నేను జస్ట్ ఒక రిఫరెన్స్ చేస్తున్నా, లేదా ఒక ట్రైలర్ అంటే చెప్తున్నా. అఫీషియల్ ఉండేది చూడండి, మీరు నిన్నటి పేపర్ చూడండి లేదా మొన్నటి పేపర్ చూడండి, National Crime Records Bureau two thousand twenty three report అని చెప్పేసి కొట్టండి గూగుల్లో.
అధ్వానంగా ఉందండి అసలు AP పరిస్థితి అయితే. ఇప్పుడు హోంమంత్రి అనిత అసెంబ్లీలో మనం చెప్పారు, AP శాంతి భద్రతల దృష్టి ఇప్పుడు చాలా వరకు మెరుగైంది, ఇంకా మెరుగవ్వాలని. నిజం ఒప్పుకుందాం అయితే. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇంకా జగన్ రావాలి, ఇంకా జగనే మావాడు, ఇంకా వైసీపీగా మా ఓటు, ఫ్యాన్ గుర్తుగా మా ఓటు అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అన్న తేడా లేకుండా, కుల మత ప్రాంత తేడా లేకుండా మరలా మీ కన్సెన్స్ని అడగండి. దుర్మార్గ పరిపాలన జరిగినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీకు కావాలా? పరిపాలన చేత కాకుండా అధ్వానంగా, అస్తవ్యస్తంగా, దారుణ దారుణంగా పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి మీకు కావాలా? ఓవరాల్గా అన్నప్పుడు ఇంకా ఆ వైసీపీని ఒక రాజకీయ పార్టీని మీరు అనుకుంటున్నారా? ఇంకా ఆ వైసీపీ ఉన్నటువంటి వారిని మీరు నాయకులు అనుకుంటున్నారా? కింద కామెంట్లో తెలియచేయండి.